కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu కీలక భూమిక నిర్వహిస్తున్నారు. మోడీ ప్రభుత్వం మనుగడకు TDP, జనసేన సపోర్ట్ ఎంతో అవసరం. ఒక విధంగా చెప్పాలంటే కేంద్రంలో ఇప్పుడు chandrababu, నితీష్ కుమార్లే కింగ్ మేకర్లు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీ పర్యటనలో గతంలో కంటే స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. దేశ రాజధానిలో ఆయన తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇదివరకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమైన chandrababu కేంద్ర మంత్రులందరినీ కలిసి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. ఏపీ పునర్విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను అమలు చేయడం సహా వివిధ అంశాలను chandrababu ప్రస్తావించారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి చొరవ తీసుకోవడం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, బకాయిలను వెంటనే విడుదల చేయడం వంటి డిమాండ్లను మోదీ ముందు ఉంచారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో భేటీ అయ్యారు chandrababu. ఆర్థికపరమైన అంశాలను నిర్మలా సీతారామన్కు వివరించారు. ప్రధాని మోదీతో జరిగిన భేటీ సందర్భంగా ప్రస్తావనకు వచ్చిన విషయాలని దాదాపుగా ఆమెకు వివరించినట్టు తెలుస్తోంది. రాజధాని అమరావతిలో ప్రాంతంలో మౌలిక సదుపాయాలను కల్పించడానికి అవసరమైన నిధులను సత్వరమే విడుదల చేయాలని కోరారు. 5 ఏళ్లలో అమరావతిని ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో వివరించారు. అసంపూర్తిగా ఉన్న ప్రభుత్వ భవనాల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి సహకరించాలని chandrababu కోరారు. Financial districts, financial clusters, economic కారిడార్లను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. దీనికి అవసరమైన ప్రోత్సాహకాలను ప్రకటించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి cm chandrababu సూచించారు. ఇటు పోలవరం విషయంలోనూ chandrababu వినతుల్ని కేంద్రం సానుకూలంగా పరిశీలిస్తోందని తెలుస్తోంది. త్వరలో పార్లమెంటులో ప్రవేశపెట్టబోయే మధ్యంతర బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి అవసరమైన ప్రత్యేక నిధులను పొందుపరచాలని ఈ సందర్భంగా chandrababu నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారని తెలుస్తోంది. మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్ అభివృద్ధి కోసం అదనపు కేటాయింపులు చేయాలని కోరినట్లు చెబుతున్నారు. బుందేల్ఖండ్ తరహాలో రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్యాకేజీతో పాటు దుగరాజపట్నం ఓడరేవును పూర్తి చేయడానికి తక్షణ నిధులను మంజూరు చేయాలని chandrababu వివరించారు. ఇప్పటికే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రహదారి ప్రాజెక్టులతో పాటు కొత్త ప్రాజెక్టులను కూడా cm chandrababu ఢిల్లీ టూర్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆమోదం తెలపగా, మరో కేంద్ర మంత్రి ఏకంగా 60,000 కోట్ల రూపాయల ప్రాజెక్టును రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు సూత్రప్రాయంగా అంగీకరించారు. త్వరలో దీనిపై చర్యలు ప్రారంభం కానున్నాయి. కూటమి సర్కారుకు కేంద్రం నుంచి త్వరలో మరిన్ని గుడ్ న్యూస్లు అందుతాయని భావిస్తున్నారు. మొత్తం మీద సీఎం అయ్యాక chandrababu ఢిల్లీ టూర్లో కీలక అడుగులు పడినట్టుగా చెబుతున్నారు.